Hello friends, welcome to ELIP Property. Friends, మన జేఎన్టీయూ కేపీహెచ్బి మెట్రో స్టేషన్ నుంచి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు ప్రగతి నగర్ లేఅవుట్లో లొకేట్ అయి ఉన్న హుడా లేఅవుట్ దగ్గర మనకు two side 40 feet CC road connectivity ఉన్న ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన GHMC approved 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ప్రజెంట్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది ప్రగతి నగర్లో లొకేట్ అయి ఉందండి. హుడా లేఅవుట్ అండ్ అపార్ట్మెంట్కి north and south side 40 feet CC road, approach road అనేది కనెక్టివిటీ ఉంది. అండ్ టోటల్ మనకి ప్రాజెక్ట్లో టూ బ్లాక్స్ కన్స్ట్రక్షన్ చేశారండి. ఈచ్ బ్లాక్ వచ్చేసి G+5 floors construction, block A and block B. ప్రతి బ్లాక్కి డెడికేటెడ్గా గ్రౌండ్ లెవెల్లో car parking space, elevator facility అనేది ప్రొవైడ్ చేశారు. ఈచ్ బ్లాక్ వచ్చేసి మనకు G+5 floors construction అండి. టోటల్ 10 ఫ్లాట్స్ ఉంటాయి బ్లాక్ వైజ్గా. ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, అలా టూ బ్లాక్స్ కలిపి 20 ఫ్లాట్స్ ఉంటాయి. ఇందులో 3 BHK flats అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది 100% కంప్లీట్ అయింది. ఇందులో మనకు ఫ్లాట్స్ వచ్చేసి ఇమీడియట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి అండ్ ఆక్యుపెన్సీ చేయడానికి మనకి ఇందులో ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో 3 BHK flats అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్న 3 BHK ఫ్లాట్స్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి 3 BHK west facing flat అండి. వెంటిలేషన్, లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఎందుకంటే మనకు అపార్ట్మెంట్కి టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంది. యాజ్ పర్ మనకి GHMC RERA approval తోటి ఈ అపార్ట్మెంట్ బ్లాక్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. సఫిషియంట్ సెట్ బ్యాక్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు సెమీ గేటెడ్ స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ అనేవి లొకేట్ అయి ఉన్నాయి. అండ్ ఈ టోటల్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు 960 స్క్వేర్ యార్డ్స్ అండి. 960 గజాల్లో మనకి అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ సైడ్కి సెట్ బ్యాక్స్ చూడండి, మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఇందులో మనకు టూ సైజెస్లో ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. 1565 square feet, 1616 square feet, 1565 square feet, 1616 square feet, east and west facing 3 BHK flats. And west facing సంబంధించిన ఫ్లాట్లో మనకు first bedroom with attached sitout balcony అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను.
అండ్ మనకి చూడండి, బ్లాక్ ఏ బ్లాక్ బికి మధ్యలో సెట్ బ్యాక్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు ఏదైతే ఫ్లాట్స్ ఇందులో కన్స్ట్రక్షన్ చేశారో ప్రతి ఫ్లాట్కి 3 సైడ్ ఓపెన్ స్పేస్ అనేది అవైలబుల్ ఉండేటట్టు దీని ఫ్లోర్ ప్లాన్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది కామన్ వాష్రూమ్, మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ 3 బెడ్రూమ్స్లో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. జిహెచ్ఎంసీ రెరా అప్రూవల్ ఉండడం వల్ల ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK floor plan అయితే మీకు ఆల్మోస్ట్ 100% అయితే కవర్ చేశాను. అండ్ దానికి సంబంధించిన ఫైనల్గా మనకు 3 మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను, వీడియోలో చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అంటే సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. మోస్ట్లీ మనకు వాష్రూమ్స్ అన్ని వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ల్యాండ్ షేర్ లేదా యూడిఎస్ అనేది 48 స్క్వేర్ యార్డ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. 48 గజాలు మనకు ల్యాండ్ షేర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అమ్యూనిటీస్ కింద మనకు ఎలివేటర్, మనకు ఆటో డోర్ లిఫ్ట్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేశారండి. 24 hours CCTV surveillance, security available ఉంటారు. వాళ్ళు స్టే చేయడానికి కింద మనకు సర్వెంట్ క్వార్టర్స్ లేదా వాచ్మెన్కి సంబంధించిన క్వార్టర్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు, రూమ్స్ అనేటివి. అండ్ ప్రతి పార్కింగ్ స్పేస్లో రీసెంట్గా మనకు ఎలక్ట్రిక్ వెహికల్స్ యూసేజ్ పెరిగింది కాబట్టి ఈవీ ఛార్జింగ్ పాయింట్స్ అనేటివి పెడుతున్నారండి పార్కింగ్ ఏరియాలో. ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK unit అనేది దాని ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ వాటర్ ఫెసిలిటీ వైజ్గా చూసుకుంటే Manjeera water connection, Mission Bhagiratha water connection ఉందండి. ప్లస్ మనకి ఈ అపార్ట్మెంట్కి ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది పూజా గది స్పేసు. అండ్ ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ అండ్ ఒక బైక్ పార్కింగ్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్లో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఫ్లాట్స్ అయితే చాలా స్పేషియస్గా ఉంటాయి, మంచి ప్రైమ్ లొకాలిటీలో అండ్ క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా బాగుందండి. ప్రగతి నగర్, KUKATPALLY, నిజాంపేట్ అండ్ సింహపురి కాలనీ, బాచుపల్లి ఈ నియర్ బై లొకేషన్స్లో ఎవరైతే జిహెచ్ఎంసీ అప్రూవల్తో బ్రాండ్ న్యూ కండిషన్లో 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తానండి. ఎవరైతే 1500 స్క్వేర్ ఫీట్కి నియర్ బైగా మనకు 3 BHK unit east and west ఫేసింగ్లో చూస్తున్నారో వాళ్ళకైతే చాలా వరకు హెల్ప్ అవుతుంది.
మోస్ట్లీ మనకు ఫ్లాట్స్ అయితే ఫ్లోర్ ప్లాన్ స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. మీకు ఒకే వీడియోలో మీకు ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాను, వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాను క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉంది అండ్ అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి బ్లాక్ ఏ, బ్లాక్ బి, బ్లాక్ బికి మధ్య సెట్ బ్యాక్స్. మనకు చాలా లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మోస్ట్లీ మనకు 20 ఫ్లాట్స్లో ఒక 70% ఫ్లాట్స్ సోల్డ్ అవుట్. అండ్ కొన్ని రోజుల్లో ఓసీ కూడా రిసీవ్ అవుతుంది. ఈ సెకండ్ బెడ్రూమ్, దీనికి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. సింగిల్ విండో అవైలబుల్ ఉంది. వాష్రూమ్ ఏరియా కవర్ చేస్తాను. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ సరౌండింగ్ లొకాలిటీలో మనకు స్టేట్ లెవెల్ సిలబస్ సంబంధించిన స్కూల్స్ ఉన్నాయండి. ఇంటర్నేషనల్ సిలబస్ సంబంధించిన ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి. అండ్ హాస్పిటల్స్ కానీ సూపర్ మార్కెట్స్ కానీ చాలా వరకు అవైలబుల్ ఉంటాయి. మెట్రో స్టేషన్ కనెక్టివిటీ అయితే 5 to 6 kilometres రేంజ్లో ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దానికి సంబంధించి అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేశాను. కిచెన్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకుంటే మనకు ఫ్లాట్ లుక్ అనేది చాలా బాగుంటుందండి. రెంటల్ ఇన్కమ్ వైజ్గా పర్చేస్ చేసుకున్నా కానీ ఈ ఏరియాలో మనకు ఈ లొకాలిటీలో రెంటల్ ఆక్యుపెన్సీ అనేది చాలా వరకు బాగుంటుంది. Corridor space and elevator facility మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ మీకు వీడియో కంటిన్యూషన్లో మనకు పార్కింగ్ ఏరియా కవర్ చేస్తానండి. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది అపార్ట్మెంట్కి సంబంధించిన ఎలివేషన్. పార్కింగ్ స్పేస్ అనేది మీకు వీడియో స్టార్టింగ్లోనే కవర్ చేశాను. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మనకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. Thank you so much for supporting us.